Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ బాబా పండురంగం, యోగాచార్య, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ప్రపంచానికి తెలియంది అంటే ప్రపంచానికి తెలియంది మీరు ఎట్లా తెలుసు అంటే న్యూమరాలజిస్టులకు తెలిసేది, న్యూమరాలజిస్టులకు తెలిసేది. ఆ న్యూమరాలజిస్టులకు కూడా సగం సగం తెలుస్తుంది. మళ్ళా ఒక న్యూమరాలజిస్ట్ అంటాడు అసలు ఈ చివరి నాలుగు సంఖ్యలే పెద్ద న్యూమరాలజిస్ట్ ఆయన. యూట్యూబ్లో అరవింద్ సూద్ అని వస్తుంటాడు. ఆయన ఈ చివరి నాలుగు అంకెలే కూడాలంటాడు. ఇంకొక ఆయన అంటాడు ఈ మొత్తం కూడా అంటాడు. ఇంతకు మీరేమంటారంటే మొత్తం కూడా అదే. ఈ చివరి నాలుగు అంకెలు మీరు వెహికల్ ఆర్టీఏలో కొడితే రాదు, మీ నమ్ మీ పేరు రాదు. అరే కామన్ సెన్స్ లేకుండా న్యూమరాలజీ చెప్తున్నారు చాలామంది. ఇంకొక అతడు మొబైల్ నెంబర్లో ఈ చివరి నాలుగు అంకెలే అని అతడు, మళ్ళా అది కామన్ సెన్స్ లేదు. ఈ చివరి నాలుగు నెంబర్లు కొడితే మీకు హలో అని అంటావా? ఈ చివరి నాలుగు నెంబర్లు కొడితే హలో అంటావా? కామన్ సెన్స్ ఉండాలి. సబ్జెక్ట్ చెప్తున్నాం కదా, నువ్వు జనాలు వస్తున్నారు కానీ ఏం దొరుకుతా చెప్తే అర్థం కాదు. ఈ చివరి నాలుగు అంకెలే మనం ఇలా డయల్ చేద్దాం, చివరి నాలుగు అంకెలు డయల్ చేద్దాం, మీకు వస్తుందా ఫోను? ఇక చెప్పేటోడు ఏదో కొత్తగా చెప్తుండు వింటా అంటే నష్టపోయేది మీరే. సో న్యూమరాలజీ అనే దానికి ఫస్ట్ స్పై మనకు నిర్వచనం ఏంటంటే ఇక్కడ సంఖ్యలు మరియు అక్షరాలు వీటికి సంబంధించిన చదువు శాస్త్రాన్ని న్యూమరాలజీ అంటారు, సంఖ్యాశాస్త్రం. ఇక్కడ అక్షరాలు ఉన్నాయి, ఎన్ అనేది అక్షరం ఉంది, డి అనేది అక్షరం ఉంది. ఇవి ఇంగ్లీష్ అక్షరాలు, ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా వీటిని అక్షరాలే అంటారు, అర్థమైందా? లేదా ఆల్ఫాబెట్స్ అంటారు, లెటర్స్ అంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ కర్నూలు బస్సు ట్రాజడీలో ఏం జరిగింది అనేది అన్ని మీడియా ఛానళ్ళు మొత్తం రోజంతా రెండు మూడు రోజులు అదే పని చేసినారు. అయితే విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ బైక్ వాళ్ళ తప్ప ఈ బస్సు వాళ్ళ తప్ప అని మీరు అన్ని డిబేట్లు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు నేనేం చెప్తున్నా అని అంటే ఖచ్చితంగా తాగి నడిపిస్తున్నాడని ఈ శివశంకర్ అనే బైక్ అని ఆయన కూడా చనిపోయాడు. చనిపోయిన వాళ్ళ మీద కేసులు పెడతారు. మన చట్టం ఎట్లుంది చూడండి. ఇది ఆల్రెడీ శివశంకర్ చనిపోయాడు, ఆయన మీద కేసు. చనిపోయాడు ఎట్లా వస్తాడు మరి బోన్లకి? న్యాయస్థానానికి ఆత్మీయ రావణ ఏంది? అది ఎండికి మొగుడు ఏదో సినిమాలో చిరంజీవి చనిపోతాడు, చనిపోతే యమ యమధర్మ.